నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని గడ్డెన్న ప్రాజెక్టు వద్ద డీడీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడిన సందర్భాల్లో ప్రజల్ని ఎలా కాపాడాలన్న అంశంపై కూడా అవగాహన కల్పించారు. ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు, సిబ్బందికి ఆకస్మిక విపత్తులపై అవగాహన కార్యక్రమం చేపట్టారు. అనంతరం పోలీసులు, సిబ్బంది లైఫ్ బోట్ లో ప్రయాణించి పనితీరు తెలుసుకున్నారు. వర్షాకాలం నేపథ్యంలో వరద ఉధృతి అలాగే ఉత్పత్తులు వచ్చినప్పుడు నీటిలో చిక్కుకున్న వారిని ఎలా కాపాడాలన్న దానిపై అవగాహన కల్పించినట్లు ఏఎస్పీ అవినాష్ కుమార్ తెలిపారు. ముందస్తు జాగ్రత్తలో భాగంగా చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం, లైఫ్ బోట్ సేవలను డీడీఆర్ఎఫ్ సిబ్బందితో పోలీసులకు అవగాహన కల్పించినట్లు తెలిపారు.
ఈరోజు ఎస్పీ మేడం ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మన డిడిఆర్ఎఫ్ నుండి, డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుండి భైంసాలో ట్రైనింగ్ ఇన్స్ట్రక్షన్ ప్రోగ్రామ్ ఇవ్వడం చేయడం జరిగింది. దీంట్లో బేసిక్గా మన ఐఆర్బి అంటే ఇన్ఫ్లేటబుల్ రబ్బర్ బోట్ ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా ఇన్ఫ్లేట్ చేయాలి, ఏమేం precautions, don't dos and don'ts teaching ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ అంటే ఎట్లా రెస్క్యూ చేయడానికి ఒక మాక్ ఇచ్చి చూపిస్తున్నారు. మన చాలా మంది స్విమ్మింగ్ తెలిసే వాళ్ళు, దీంతో పాటు స్విమ్మింగ్ తెలియలేకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ లాస్ట్ ఇయర్ మన భైంసాలో గడ్డెన్న వాగు కాబట్టి ఒక ఫ్లడ్ వచ్చింది ఇక్కడ. సో how to tackle అట్లా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎట్లా ట్యాకిల్ చేయాలి, దీంట్లో దీని గురించి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఎస్పీ మేడం ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మన డిడిఆర్.